సమస్య పరిష్కారం కోసం డిఆర్డీఏ పీడీకి వినతి పత్రం. మెదక్ కలెక్టర్ కార్యాలయంలో మంగళవారం నాడు ఎన్ఎంఎంఎస్ 2 ఫోటోల విధానాన్ని రద్దు చేయాలని డిఆర్డీఏ పీడీకి సీనియర్ మేట్ల జిల్లా కమిటీ తరఫున వినతి పత్రం అందజేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో 492 గ్రామాల్లో సుమారుగా సీనియర్ మేట్లు 290 మంది పనిచేస్తున్నామని తెలిపారు. ఆ ప్రదేశాల్లో మొబైల్ సిగ్నల్ సమస్య, ఫోటో క్యాప్చర్ సమస్య మరియు రెండుసార్లు ఫోటో తీయడం వలన ఉపాధి హామీ కూలీల పనికి రావటం లేదని తెలిపారు.
ఉపాధి హామీ పథకంలో రెండు పూటల ఫోటో తీసే విధానాన్ని రద్దు చేయాలని చెప్పి ఈరోజు సీనియర్ మేట్ల మెదక్ జిల్లా కమిటీ తరఫున పీడీ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. రెండు పూటల ఫోటో తీయడం వల్ల కూలీలు కూడా గ్రామాల్లో రావడం లేదు. ఒకవేళ వచ్చిన కూలీలకు సమయం అంతా వృధా అవుతూ ఉన్నది. ఆ పని ప్రదేశాల్లో సిగ్నల్ రాకపోవడము, అట్లనే ఫోటో కరెక్ట్గా డౌన్లోడ్ కాకపోవడము, ఇట్లాంటి సమస్య కూడా చాలా వస్తూ ఉన్నది. కాబట్టి ఈ ఉపాధి హామీ పథకాన్ని, అంటే కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయడానికి, పూర్తిగా రద్దు చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు కూలీల మీద నెపం పెట్టి, అంటే కూలీలు కరెక్ట్ పనిచేయాలని చెప్పి కూలీల మీద ఒక సాకు చూపి ఈ ఉపాధి పథకాన్ని రద్దు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇది కరెక్ట్ కాదు. సరే, ఒకవేళ రెండు పూట్ల ఫోటో విధానాన్ని అట్లనే కొనసాగిస్తే కూలీ 800 రూపాయలు కూలీ పెంచాలి. కూలీ పెంచితే వాళ్ళకు సరైన ఉపాధి ప్రజలకు దొరుకుతుంది, కూలీలకు దొరుకుతుంది. కాబట్టి ఈరోజు సీనియర్ మేట్లు కూడా ఫ్రీగా చేసే పరిస్థితి వచ్చింది. అంటే నీ ఇంటికాడ పోయని నా ఇంటికాడ పనిచేయి అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం విధానము ఉన్నది. ఈరోజు మేట్లు, సీనియర్ మేట్లు వాళ్ళకు కేవలం కూలేసుకొని వాళ్ళు సేవ చేస్తూ ఉన్నారు. అంటే ప్రభుత్వానికి